నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఒక చారిత్రాత్మక విజయాన్ని అయితే కనుక కూటమి సాధించింది. అయితే రాజకీయాల్లో గెలుపోటములు సహజమంటారు, కానీ నిన్న ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారినాయి. మరి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలపైన ఏ రకమైనటువంటి చర్చలు జరుగుతున్నాయనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా చూస్తే మీరు ఏదైతే దాదాపు ఏడాది ముందర నుంచి కూడా చెప్తా ఉన్నారు ఏం జరగబోతోంది జగన్మోహన్ రెడ్డికి అన్నది, నిన్న ఎన్నికల ఫలితాల్లో కూడా అదే చూసాము. కానీ ఎన్నికల్లో గెలుపోటములు సహజం, కానీ జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యల్ని ఎలా చూస్తారు? అసలు నిన్నటి ఫలితాలపైన మీ కామెంట్స్ ఏంటి?
ఇప్పుడు ఎవరన్నా ఓటమిని హుందాగా ఒప్పుకోవాలండి. మర్యాదగా ప్రజలకి ఇన్నాళ్ళు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్పుకుని ఓటమిని హుందాగా స్వీకరించి తర్వాత సమీక్ష చేసుకోవాలి, అంతే సింపుల్గా. దానికి మళ్ళీ మేము డబ్బులు ఏమైపోయినాయి, ఎన్ని లక్షలు కూడా నీ బాబు సొమ్ము ఇచ్చావా, డబ్బులు ఏమైనా పోయినాయి అంటానికి నీ బాబు సొమ్ము ఇడుపులపాయ అమ్మేసి ఇస్తే ఇదేంటి నా డబ్బు ఎంత తినేసి మీరు అలా చేశారని అడుగుతాను. కొంచెం హక్కు ఉండదు, అప్పుడు కూడా ఉండదు. నిన్ను ఎవడేమన్నాడు అని అడుగుతారు. నువ్వు ఊరికనే ఇచ్చినా కానీ నిన్ను ఎవడేమన్నాడయ్యా, నిన్ను ఎవడన్నా ఏమన్నా అడిగాడా అని అడుగుతారు. నువ్వు ఇవ్వటం వరకే ఎవడన్నా, నువ్వు అప్పైనా చేయబోదులైనా లేకపోతే ప్రభుత్వ పథకాల నుంచి డబ్బు ఇచ్చినా నిన్ను ఎవడేమన్నాడు? నువ్వు అధికారం కోసం ఓట్ల కోసం ఇచ్చావు, వాళ్ళైనా ఉద్ధరిద్దామని ఇచ్చావా? ఎర్రపన్ను ఇచ్చాడు గుడాలకి, ఎర్రచందనం అమ్మేసుకుంటాను కానీ ఏనుగు దంతాలు అమ్మేసుకుంటే చంపేసి. కాబట్టి అది అసలు బాగోలేదు. పైగా మళ్ళీ విక్టిమ్ కార్డు అన్నమాట, ఏడు మొఖం వేసుకుని మళ్ళీ చెప్తే నిన్ను అసహించుకుంటున్నారు జనం. అర్థమైందా? ఎవడ కూడా నేను స్పేర్ చేయరు. ఇంకా ఒక్కసారి పొరపాటు చేసావు బాబు, వీడు మళ్ళీ దరిదాపులో రాని నిన్ను ఆచూకీ ఆనవాళ్ళు లేకుండా చేయమని రిక్వెస్ట్ చేసేవాడిని ఎప్పుడు నేను. అదే పని చేశారు జనం అందరూ ఉన్నాయి. నువ్వు సింగిల్ డిజిట్ పరిమితం అవుతావు అనుకున్నా, లక్కీగా ఇంకో రెండు నెక్స్ట్ వచ్చేసినాయి కదా. అవి ఏమో తెలుగుదేశం వాళ్ళు చేతకందాను కొట్లు లాగేసుకోవాలి మీ దగ్గర 1000 2000 దగ్గరలో ఉన్నప్పుడు అలాగే అని లాగేసుకోవాలా, లాక్కోలేదు. వాళ్ళు మంచోళ్ళు. నీకాళ్ళకి తేడా అది. నువ్వేం చేసావు? బొండమ్మ దగ్గర లాగేసుకున్నావు, తిరుపతి సుగుణమ్మ దగ్గర లాగేసుకున్నావు, ఇంకో 2-3 లాగేసుకుని ఉంటావు గ్యారంటీగా. ఇటు 23 సెట్ చేయడానికి వీళ్ళు ఆ పని చేయలేదు. వీళ్ళు నిన్ను 4 పరిమితం చేయాలి. నలుగురిని తీసుకున్నావు ఎమ్మెల్యే దేవుడి స్క్రిప్ట్ అని నిన్ను 4 నీతో పాటు ఇంకొక 4 ముగ్గురిని ఎవరినో పాడేరు గీడేరు అన్న అవన్నీ కొట్లు లాగేసుకుంటే కూడా అడిగేవాడు లేడు. ఇవాళ పోతల కంటే పోవాలి మీరు, లేకపోతే మీరు 2 తప్పులు చేశారు, లేకపోతే మీ 100 కేసులు ఎడతారు ఒక్కొక్కరి మీద. సరే, ఏదో ప్రజాస్వామ్యతంగా పోతారు వాళ్ళు. నీ దారిలో అయితే వెళ్ళలేదు. ఇక్కడే వాళ్ళ పద్ధతి తెలిసిపోయింది. కానీ నేను అది కరెక్ట్ కాదంటాను. నేను జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని వదిలిపెట్టకూడదు. దెయ్యం పోయింది కదా అని వదిలేస్తుంది, మళ్ళీ వచ్చేస్తుంది. సీసాలో పెట్టేసి సముద్రంలో పడేయాల. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటడా హౌస్ అయిపోయింది. వాళ్ళ చెల్లి షర్మిల గారు మాట్లాడింది, ఎంత బాగా మాట్లాడింది.
కదా. ఆ ప్రత్యేక హోదా అది అడగమంది, వద్దులే అమ్మ మాకు ప్రత్యేక హోదా వద్దని చెప్పారు ప్రజలు. నువ్వు అడగమన్నా అడగరాళ్ళు, ఎవరిని ఎత్తి తీసుకుంటారు. అర్థమైందా? ప్రత్యేక హోదా గురించి ఎవరన్నా మాట్లాడతాడు మొఖం పగిలిలా కొట్టాలి. ఎందుకంటే ఎన్నాళ్ళు నోరు మూసుకుని చంద్రబాబు వస్తే వీళ్ళు రాయలసీమ హక్కులు, ప్రత్యేక హోదా ఇలాంటివన్నీ గుర్తొస్తాయా? గోడనేసి తొక్కేయాలి. ముందు అర్జెంటుగా న్యాయం జరగాలి ఆంధ్రప్రదేశ్.
అవును.
ఖచ్చితంగా అన్యాయం జరుగుతుంది అక్కడ. కాబట్టి chandrababu naidu గారు న్యాయం చేయాలి ఆంధ్రప్రదేశ్కి. ఏంటంటే అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేశాడు, అన్నింటినీ లైన్లో పెట్టాలి. ఆ వ్యవస్థల నాశనానికి కారకులు ఎవరో గుర్తించి వాళ్ళందరికీ జైల్లో వేయించాలి. సిఎస్ జవహర్ రెడ్డి దగ్గర మొదలెట్టి చాలా ధర్మారెడ్డి తిరుపతిలో, కరుణాకర్ రెడ్డి రాజీనామా చేసిపోయాడు. రాజీనామా చేసిపోయి ఎక్కడ పోతారు నువ్వు, మొత్తం కక్కేసి వెళ్ళి అక్కడ మొత్తం కట్టేసి వెళ్ళి నువ్వు. వీళ్ళ మధ్యన 10 లక్షలు లాగారు కదా ఏదో దర్శనాలు కన్నా లేకపోతే ఇవన్నీ మొత్తం కట్టించాలి. 500 దేవుడికి వెళ్తాం, మిగతా అంతా డబ్బు దొబ్బేస్తున్నారంటే వీళ్ళు ట్రస్టులకు పోతుందంట. వాళ్ళ ట్రస్టులకి ఎంతో ఉంది దీని మీద. ఎంత అవసరమైతే అవుట్ సోర్సింగ్ తీసుకున్నా కొంతమందిని ఇప్పుడు ఉన్న వాళ్ళందరినీ ఇళ్ళకి పంపించేసి సస్పెండ్ చేసేసి కొత్త వాళ్ళు రిక్రూట్ చేసేసుకోవాలి టకటకమంటాను. అర్థమైందా? కానిస్టేబుల్ని ఎస్ఐ చేసేసి ఆ కానిస్టేబుల్ హెడ్ కానిస్టేబుల్ని అలా ప్రమోషన్ టకటకమని ఇచ్చేసి ఆ ప్లేస్లో కొత్త వాళ్ళని తీసుకో కానిస్టేబుల్ని, వాళ్ళు సంతోషిస్తారు, వాళ్ళకి ఉపాధి దొరుకుతుంది. ఈ బ్యాచ్ అందరినీ తోసే బయటికి, అవునా కదా? చాలా పని చేయాలి. అవసరమైతే వేరే రాష్ట్రాల నుంచి అధికారులు తెప్పించుకుని వీళ్ళందరినీ జైల్లో పడాయించి జవహర్ రెడ్డి మీద క్రిమినల్ కేసు పెట్టాలా, ఏసీబీ కేసులు పెట్టాలా, జగన్మోహన్ రెడ్డి మీద ఆ పాత కేసులు అలా పక్కనట్టు, కొత్త జడ్జి వచ్చాడు మళ్ళీ మొదలుగా రెడ్డి వచ్చి మొదలాడాడు అంటున్నారు. ఇప్పుడు 5 ఏళ్ళు చేసిన దానికి 2 జన్మలు సరిపడగా శిక్ష వేయచ్చు. అవినాష్ రెడ్డిని అర్జెంటుగా మోకాలు చెప్పులు తీసుకూర్చోబెట్టు జైల్లోనే. వాళ్ళ బాబాయ్ నువ్వు మళ్ళీ ప్యారలల్గా చేయించు, ఏబీ వెంకటేశ్వర గారు ఆధారాలు ఇస్తున్నాడు కదా. ఇలా ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు చేయాల్సిన పని ఇప్పుడు ఆ పోలవరం అర్జెంటుగా నువ్వేం కట్టొద్దు, 5 ఏళ్ళు కట్టకపోయిన వీళ్ళు ఏమనలేదు. అర్జెంటుగా మందు, ఆ మందు మంచి మందు చచ్చిపోతున్నారు, ఆరోగ్యం పోతుంది. ఆ ఇసుక ఫ్రీ చేయండి ఫస్ట్, ఇమీడియట్ రిలీఫ్ అది. బస్సులు ఇలాంటి బస్సుల మీద ఫ్రీ అన్నారు, గ్యాస్ బిల్ అలాంటివి చేయండి అర్జెంటుగా. వృద్ధులకి 7,000 పెన్షన్, ఆ డబ్బులు ఎక్కడే అంటారా? వీడు తెచ్చిన 11 లక్షల కోట్లు 2,50,000 కోట్లు ఖర్చు పెట్టి మిగతా డబ్బు ఏమైంది? అర్జెంటుగా లాగండి, వాళ్ళ ఆస్తులన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకోండి, ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం హ్యాండ్ ఓవర్ చేసేసుకోవాలా. జగన్ ఒక్కడే కాదు, ఈ బ్యాచ్ అందరైనా పెద్దిరెడ్డితో సహా అందరైనా చాలా ఈజీ. జగన్మోహన్ రెడ్డి దారి చూపించాడు ఏం చేయాలో. మీరు అలాంటి చేస్తే ఎవడన్నా ఏదైనా అంటే గోడనేసి తొక్కేయండి, ముఖం పగలగొట్టండి ఎవరన్నా మాట్లాడితే. యూట్యూబ్లోను ఛానల్స్లోను ప్రొఫెసర్లని మెట్ల దగ్గర కట్టల పాములని ఎవడన్నా వచ్చి మాట్లాడితే ఎవడన్నా నువ్వు ఏం మాట్లాడుతున్నారో నువ్వు ఇవన్నీ తీసుకుపోండి మొహమాట లేకుండా. రఘురామకృష్ణరాజు గారికి ట్రీట్మెంట్ ఇచ్చారు వాళ్ళ ఎంపీకి, వీళ్ళకి ఇవ్వచ్చు, మీరు ఎవడేం పట్టించుకోడు. మీరు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తున్నారు న్యాయం కోసం. వాడు అన్యాయంగా ఆడు సొంత సొమ్ముల కోసం వెళ్ళాడు, ఆడు సంపాదించుకోవడం కోసం వెళ్ళాడు, ఆడు నియంతృత్వంలో వెళ్ళాడు. మీరు అలాగే ప్రజల కోసం వెళ్తున్నారు. ప్రజల కోసం తలపెట్టిన సంకల్పం ఏదైనా సత్సంకల్పమే.
చాలా న్యాయం చేయాలి. ఏబి వెంకటేశ్వరరావు గారిని వేధించాడు, 5 సంవత్సరాలు టైం పోయింది. దాన్ని ఎవడిస్తాడు ఇమ్మని చెప్పండి. 5 సంవత్సరాల టైము దానికి సమాధానం చెప్పమనంటే దాని కారకులేని వాళ్ళు అందరినీ ప్రాసిక్యూట్ చేయాలి. ఇలా చాలా ముందు పని. అర్జెంటుగా ప్రత్యేక హోదా తెచ్చేసి పోలవరం కట్టమని ఎవడ చెప్పడం, దాని పని అది జరుగుతూ ఉంటుంది. ఈ పని చేయాలి ఫస్ట్. ఈ పావులు ఎక్కడా కూడా తిరగకూడదు. ఈ దెయ్యాలు ఉన్నట్లు వదిలిచ్చేయాలి.
ముందు రాష్ట్రానికి న్యాయం చేయాలి
రాష్ట్ర న్యాయం జరగటువంటి దెయ్యాలు గీయాలు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రావాలని కోరుకున్నవాడిని, వస్తాడన్నవాడిని, వచ్చి తీరాలన్నవాడిని ముందు వీళ్ళందరినీ కూడా సమాజం నుంచి దూరంగా పెట్టాలి, వెళ్ళేయాలి.
సార్. అంటే ఇక్కడ చిన్న ఇదేంటంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి అంటే పూర్తి ఫలితాలు వెలువడక ముందే జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టడం, ఆయన ప్రెస్ మీట్ అయిన అరగంటలోపు మళ్ళీ వాళ్ళ సాక్షి ఛానల్లో కూర్చుని ఈవీఎంల్లో ఎక్కడో మాయ చేశారు పురంధేశ్వరి గారు, కూటమంతా కలిపి అన్యాయం చేసేసింది, మేము వేసిన డబ్బులన్నీ కూడా అసలు ఎక్కడికి పోయినాయి అర్థం కావట్లేదంటూ ఆ సాక్షి మీడియా ద్వారా కూడా ఈ ప్రచారాలు, అంటే ఇది మళ్ళీ ప్రజలు
ఇంకెవడ నమ్మడండి. ఇప్పుడు నేను ఈవీఎంలు మేనేజ్ చేస్తాడంటే ఆ మాత్రం మేనేజ్మెంట్ వాళ్ళే చేస్తారు. ఇప్పుడు ఈవీఎం పగలు కొడితే వారం రోజుల దాకా ఆడు ఎవడ సంగనాగడ్డ అధికారి పట్టుకోకుండా రిలీజ్ చేయకుండానే, దీన్ని బట్టి అర్థం అవ్వట్లేదు ఎవడ వ్యవస్థలు ఎవరి కోసం పనిచేస్తున్నాయో. జవహర్ రెడ్డి కదలకుండా అక్కడ ఎందుకంటే ఈ ఎలక్షన్ కమిషన్ ఎవరికి సపోర్ట్ చేసినట్టు ఏంటండి. కాబట్టి ఇక అలాంటి మాటలు మాట్లాడటం అనవసరం. ఏమైనా ఆంధ్ర రాష్ట్రం ప్రజలు రేపొద్దున భవిష్యత్తులో బాగుండాలన్నా chandrababu naidu గారు వీళ్ళు దరిదాపులో రానివ్వకూడదు ఆంధ్రప్రదేశ్ నుంచి. వీళ్ళందరినీ జైల్లో ఉండాలి. ఆల్రెడీ కొంతమంది పారిపోతారు, పోయిన వాళ్ళు పోనిత్తమే. ఇంకా తీసుకొచ్చి వాళ్ళ ఆస్తులు రికవరీ చేసేసుకుంటారు. 2014 నుంచి 24 మధ్యలో వాళ్ళ ఆస్తులు ఎలా ఎక్కడ పెరిగినాయో మొత్తం మదింపు చేసి లెక్కగట్టి మొత్తం రికవరీ చేసేసుకుంటున్నాయి. ఖజానాకి జమేసేయటం, ప్రజలకు ఇచ్చేయటం, అంతే సింపుల్.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే ఈ విజయం అనేటువంటిది కూటమికి ఒక చారిత్రాత్మక విజయంగా అయితే కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలోనే రాష్ట్ర ప్రజలకి గడిచిన 5 ఏళ్లుగా కూడా ఏ విధమైనటువంటి వేదనలు బాధనలు జగన్మోహన్ రెడ్డి ద్వారా వచ్చాయో వాటన్నిటిపైన కూడా సత్వర న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత కూడా కూటమి పైన, ముఖ్యంగా చంద్రబాబు గారి పైన ఉంది. ఈ ప్రస్తుతం అధికారంలోకి వచ్చాక ముందు రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు న్యాయం చేసే దిశగా అడుగులు వేయాలి అన్నటువంటి భావాన్ని కూడా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు.